హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈరోజు ఉదయాన్నే నా డైలీ రొటీన్ అండి. సో ఈరోజు టిఫిన్కి అయితే దోశలు వేసానండి. దోశలు వేసి పల్లీ చట్నీ అయితే చేశాను. సో మీరేం టిఫిన్ చేసింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ మధ్య అయితే మా ఆయన వచ్చేసి ఉదయాన్నే ఆయన అయితే పూజ చేసుకుంటున్నారండి. సో తెల్లవారుజామున ఐదు గంటలకల్లా పూజ అయితే చేసేసుకుంటున్నారు. సో అందుకనేసి నేను ఇంకా నైటే ముగ్గు అది వేసి పెట్టేస్తా ఉన్నాను. సో మీకు చూపిద్దామని వీడియో అయితే ఇది క్లిప్ అయితే తీసానండి. సో నైటు చేసి పెట్టాను, ఇంకా ఎండబడిపోయిందిలేండి నేను వీడియో తీసేసరికి. సో పొద్దున్నే ఐదు గంటలకైతే మా ఆయన పూజ అయితే చేసేసుకున్నారు. సో అదే మీకు చూపిస్తున్నాను. సో ఉదయాన్నే ఇంట్లో పూజ చేస్తే అసలు ఆ ఇల్లు ఎంత బాగుంటుందో అండి, పాజిటివ్గా అనిపిస్తుంటుంది కదా. ఇంకా పూజ చేసేసి చూపించేశాను కదా. ఇంకా సో టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా దోశలు పోద్దామని పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. పిండి కలిపి పెట్టేసుకున్న తర్వాత చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పల్లీలు శనగలు అయితే వేయించేసేసుకొని పచ్చిమిర్చి అదే పండుమిర్చి వేసుకున్నాను, వెల్లుల్లి, కొంచెం ఉప్పు, కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా మిక్సీ అయితే వేసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఈ మధ్య అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించట్లేదండి. పిల్లలకి కొంచెం జలుబు జ్వరాలుగా అనిపిస్తున్నాయి, అందుకని అయితే స్కూల్కి అయితే పంపించట్లేదు. ఇంట్లో ఉంటే ఇల్లు కిష్కింద కాండే అండి, అంత దారుణంగా ఉంటుంది. పిల్లలైతే అసలు ఇంతకు ముందు లేదు కానీ మరి ఇప్పుడు ఎక్కువ అల్లరండి. అంటే ఇంట్లో ఉన్న బొమ్మలు అవన్నీ తీసుకొచ్చి నడింట్లో వేసేది, ఇంకా ఆడుతూ ఉంటారు. సో అవన్నీ సర్ది పెట్టేదానికి సగం టైం సరిపోతుంది. రోజంతా నేను అవన్నీ తీసి పెట్టను, మళ్ళీ వేయను, సరిపోతుంది పిల్లలతోటి. సో పిల్లల్ని కూడా పంపించట్లేదు. ఇంకా మా ఆయన అయితే ఇంకా వద్దులే ఆపేద్దాము, ఒకసారి ఇంకా స్కూల్లో జాయిన్ చేసేద్దాము అంటున్నాడు. సో చూసుకొని అయితే పంపిస్తానండి. ఇంకా ఇంట్లో అందులోనూ ఇంట్లో ఉంటే ఏంటంటే ఇంకా అట్లాగే ఎక్కువగా టీవీ చూడటం అలా అయిపోతున్నారండి. అట్లా స్కూల్కి వెళ్తే కొంచెం పిల్లల్లో కలుస్తారు కదా అని నేను అనుకుంటాను. సో చూసుకొని పంపించాలి. ఇంకా ఇక్కడైతే చూడండి చట్నీ చేసేసాను కదా, దోశలు వేస్తుంటే ఇద్దరు వచ్చి ఒక సైడు పెద్దోడు ఒక సైడు చిన్నోడు ఇద్దరు కూర్చొని ఇంకా వాళ్ళ అల్లరంటే అల్లరి కాదు. ఇంకా చిన్నోడైతే మరీ దోశ పిండి చూశాడంటే నేనేస్తా దోశ అంటా వచ్చి కూర్చుంటాడండి పక్కన. దోశ వేసినంతసేపు వాడితో గోలే రచ్చ చేసేస్తాడు.
అందులోనూ దోశల పెనం మీద వచ్చేసి బడిలో పిండి ఉంటుంది కదా, అది అంగన్వాడీలో పిల్లలకి పిండి పిండి ప్యాకెట్ ఇస్తారండి. ఆ పిండి రెండు రోజులు చెక్కల్లాగా చేసి ఇచ్చాను పెనం పైన. ఇంకా అప్పటి నుంచి దోశలు అయితే సరిగా రావట్లేదండి, అంటుకుపోతూ ఉన్నాయి. ఎంత ఉల్లిపాయ వేసి రుద్దినా కూడా రావట్లేదు. ఉల్లిపాయ కానీ బంగాళదుంప కానీ ఒక్కొక్కసారి వేసి రుద్దితే ఎంత బాగా నీట్గా దోశలు వస్తాయో అలాంటిది అంటుకుపోతూ ఉన్నాయండి. రెండు దోశ పెనం ఉంటే రెండు అలాగే అయిపోయినాయి. నేనే అప్పుడప్పుడు ఇట్లాంటి పొరపాటు అయితే చేస్తూ ఉంటాను. దోశలు అయితే అసలు అతుక్కుపోయి రావట్లేదు సరిగా. సో అలాగే వేసి ఇచ్చాను. ఇంతలో మా ఆయన కూడా వచ్చి నాకు కూడా టిఫిన్ పెట్టేసి పెట్టేయి, నేను ఇంకా బయటకు వెళ్ళాలన్నాడు. సో ముందు ఆయనకైతే వేసిస్తే ఆయన తింటూ ఉంటారు, ఇంకా తర్వాత పిల్లలకైతే నిదానంగా పెట్టొచ్చని ముందు ఆయనకైతే వేసిస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే మా చిన్నోడు పాటలు వస్తున్నాయండి, టీవీలో సాంగ్స్ వస్తుంటే ఇంకా వాటికి డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు అక్కడ కూర్చొని. ఇంకా వాడితో నేను కూడా కాసేపు అలా ఆడుకున్నాను. పెద్దోడైతే కొంచెం సైలెంట్ కానీ చిన్నోడైతే కొంచెం రెబలేనండి. ఇంకా వాడు అటు సైడ్ పప్పు డబ్బాల సైడ్ కూర్చొని ఇంకా వాడు ఇది ఉంటుంది కదా, నేను స్ప్రే ఒకటి చేసి పెట్టుంటాను కదండి స్టవ్ తుడిచేదానికి షాంపూ స్ప్రే, ఆ బాటిల్ అయితే తీసుకునేది. ఇంకా వాడు ఆ పక్కనున్న గోడకంతా స్ప్రే చేస్తూ ఉంటాడు. సో ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా వేసేసి ఆయన తిన్న తర్వాత ఇంకా పిల్లలకైతే పెట్టానండి. పిల్లలకి పెట్టేసి ఇంకా స్నానం చేపించేసి వాళ్ళతో కాసేపు ఆడి వాళ్ళని పడుకోబెట్టి నేను కూడా స్నానం చేసి వచ్చేసి తిని ఇంకా మధ్యాహ్నం వంటకైతే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా ఈరోజు అయితే గుత్తొంకాయ అయితే చేస్తున్నానండి. సో సింపుల్గా అయిపోయే విధంగా చేస్తాను. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ట్రై చేయండి, సింపుల్గా అయిపోద్ది. సో పొద్దుటి పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం వంట పని అండి. సో స్నానం చేసి వచ్చి తినేసిన తర్వాత మధ్యాహ్నం వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా కూరకైతే ప్రిపేర్ చేసుకుంటాను. అన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి. సో అవన్నీ కట్ కూరగాయలు కట్ చేసి పెట్టుకునేసరికి అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం కూడా అయిపోయిందండి. సో లేట్గా కట్ చేశానులేండి, టీవీ దగ్గర అయితే కూర్చొని ఒక్కోసారి అలా చేస్తుంటాను, టీవీ ముందు పెట్టుకునేది. ఇంకా ఏదన్నా మూవీ వస్తుంటే చూస్తా, కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించేసి బాండ్లు అయితే పెట్టుకున్నానండి. బాండ్లు పెట్టేసుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని కొద్దిగా చిటపట అన్న తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్నోడు వాయిస్ అయితే వినిపిస్తుంటుందండి, వాడు కొంచెం అల్లరి చేస్తూ ఉన్నాడు. సో చిటపట అన్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి సన్నగా తరిగి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయలు అయితే నాలుగు పక్షాలుగా కోసేసి ఉప్పు వాటర్లో వేసి పెట్టుకుంటాం కదా, ఇంకా అవి అయితే వేస్తున్నాను. దీ ఈ వంకాయలకి కొద్దిగా ఉప్పు పట్టేదానికి కొంచెం అయితే ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని వంకాయలు మగ్గేంత వరకు వేయించేసుకోవాలండి.
సో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవైతే ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలండి. ఇంకా ఆయిల్లోనే మూత పెట్టేసి బాగా మగ్గిచ్చేసేస్తాను. సో చూడండి, కొద్దిగా అయితే ఉప్పు వేసాను. అంటే ఒక్కాయలకి కొంచెం పట్టే విధంగా కొద్దిగా ఒక ఒక అర స్పూన్ అయితే ఉప్పు వేసేసి ఇంకా మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేస్తాను. సో వంకాయలు మగ్గేలోపు ఇంకా మా పెద్దోడైతే ఇంకా దోశ దోశ అని ఏడుస్తూ ఉన్నాడండి. వాడైతే నిద్రలేచి, సో వాడి కోసం ఒక దోశ అయితే వేసిస్తున్నాను. సో దోశ వేసి ఇచ్చేసి ఇంకా ఈ వంకాయలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. సో చూడండి, వంకాయలు అయితే ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇంకా ఇందులో వచ్చేసి టమాటాలు, అల్లం వెల్లుల్లి, వేరుశనగపప్పు, ఇంకా కొంచెం కొబ్బరి, కొద్దిగా ఉప్పు వేసేసి మెత్తగా మిక్సీకి అయితే పట్టేసానండి. మిక్సీకి పట్టేసి ఇంకా ఆ పేస్ట్ అయితే వేసాను. ఆ పేస్ట్ వేసేసి కొంచెం కారం, అంటే కూరకు సరిపడా కారం అయితే వేసేసుకొని, ఇంకా కూరకు సరిపడా ఉప్పు వేసుకొని ఇంకొద్దిగా వాటర్ అయితే వేసేసి బాగా మగ్గనిచ్చేస్తానండి. కూర బాగా చిక్కగా ఉడకనిచ్చేస్తాను. సో కర్రీ అయితే చాలా బాగుంటుందండి. సో చూడండి, బాగా ఇట్లా కలిపేసేసుకొని సో ఇది బాగా చిక్కగా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి వంకాయలు బాగా ఉడికిపోతాయి. మా నార్మల్గానే కొంచెం ఆయిల్లో మగ్గబెట్టేస్తాం కదా, అందులో ఇంకా ఎక్కువ నీళ్లు పోసేసి బాగా ఉడకబెట్టేస్తే వంకాయ అనేది చిదిరిపోతుంది. చిదిరిపోయేది కూడా కాక మనం వేరుశనగపప్పు వేసుకుంటాం కాబట్టి బాండ్లు అయితే అడుగు పట్టేస్తూ ఉంటుందండి ఒక్కోసారి. సో అలా కాకుండా కూరకు సరిపడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఉడకనిచ్చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి, ఇంకా ఇప్పుడు ఇందులో అయితే కూరకు సరిపడా ఉప్పు అయితే వేస్తూ ఉన్నాను. ఉప్పు వేసేసి ఒక్కసారి కలిపేసేసి ఇంకా మూత పెట్టేసి ఉడకనిచ్చేస్తాను చిక్కగా. సో సింపుల్గా ఉంటాయండి నేను చేసే కూరలు, పెద్ద హెవీగా మసాలాలు అవన్నీ ఏమి ఉండవు. అలా కాకుండా సింపుల్గా మనం తిన్నా కొంచెం పొట్ట లైట్గా ఉండే విధంగా చూసుకుంటుంటాను నేను. సో చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, ఆ కూర కూడా చాలా బాగా దగ్గర పడేసింది. కూర అంతా కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకొని వేరే గిన్నెలు అయితే తీసి పెట్టేసుకుంటాను. సో చూడండి, ఆ నీళ్ళకే కొద్దిగా అడుగు పట్టేసింది. కొంచెం నార్మల్గా మనం వేరుశనగపప్పు వేసుకుంటాం కాబట్టి కొంచెమైనా అడుగు పట్టేస్తుంటుంది, దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. సో కూర అయితే అయిపోయింది, ఆపేసాను. ఇంకా గిన్నెలోకి అయితే తీసి పెట్టేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అదే విధంగా ఉంది. మా ఇంట్లో అయితే మధ్యాహ్నం అసలు ఒక్క రవ్వ కూడా మిగలలేదండి, మిగలకుండా అయిపోయిద్ది. ఇలా ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటాను నేను. అంటే కూరలు మిగిలిపోయి వేస్ట్ అవ్వకుండా ఏ పూటకు ఆ పూట కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఉంటాను, అదే అలవాటు నాకైతే. సో మిగలబెట్టేసి అది వేస్ట్గా పడేసి అదంతా ఎందుకు, మనకి దగ్గర ఇప్పుడు ఏమన్నా మిగిలినా కూడా దగ్గరలో ఏమన్నా గేదెలు అలా ఉంటే ఇచ్చేయొచ్చు. కానీ మేము ఉండేది ఫోర్త్ ఫ్లోర్లో అండి, మేము దిగిపోవాలంటే కుదరదు. ఇంకా అవన్నీ వేస్ట్గా చెత్త డబ్బాలో వేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఏ పూటకు ఆ పూటకి మిగలకుండా వండేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.